Hello friends, welcome to Nafsheer kitchen. Evening time snacks కోసమని ఈరోజైతే నేను చేశానండి. చాలా హెల్తీ అయినా చాలా తక్కువ నూనెలో ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సింపుల్గా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈ స్నాక్స్ అయితే చేస్తున్నాను. టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే హాఫ్ కప్పు వరకు పెసరపప్పుని రెండు గంటల పాటు ముందుగానే నానబెట్టేశానండి. తర్వాత ఒక ఇంచు అంగుళం అల్లం, ఒక పచ్చిమిర్చి వేసేసి అలాగే కాల్ కప్పు వరకు అటుకులు అయితే వేస్తున్నాను. మీకు కనుక అటుకులు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత కాల్ కప్పు వరకు వాటర్ అనేది పోసేసి మెత్తటి పేస్ట్ లాగా మనం దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టేయాలి. వీడియోలో చూపిన విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుందండి. నేను వేసిన వాటర్ ఈ పిండికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా ఆరిగానో, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. నేను వేసి పచ్చిమిర్చి స్పైసీ అయితే సరిపోయిందండి. మీకు కనుక స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి. తర్వాత పునుగుల ట్రే అయితే పెట్టేశానండి. కొద్దిగా వా ఆయిల్ అనేది అప్లై చేసేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా మనం దీంట్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఫ్రెండ్స్, చిన్న చిట్కా. ఇప్పుడు నేనైతే ఒక బౌల్లో వాటర్ అనేది తీసేసుకొని స్పూన్కు అప్లై ఈ విధంగా ముంచి ఇందులో తీస్తున్నాను. ఎందుకంటే ఈజీగా వచ్చేస్తుంది, మనకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. చూసారా, ఈ విధంగా వాటర్లో ఒకసారి ముంచేసి ఈ విధంగా వేసే వేసేయడమే, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఈ విధంగా మార్చుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంత ఈజీ అయినా స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసినందుకు thank you.